ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు ముందుగా నా యొక్క ధన్యవాదాలండి. మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్నది అతి శక్తివంతమైన మరియు అత్యంత తొందరగా పనిచేసే మరుగుమందు యొక్క మూలిక అండి. దీంతో పాటు 36 మూలికల సమూహంతో ఈ మరుగుమందు అనేది తయారు చేయడం అయితే జరుగుతుంది. మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న మూలిక పేరు కచ్చెంత చెట్టు అండి. ఈ చెట్టు ద్వారా మనం ఎంతటి శక్తివంతమైన మరుగుమందు అనేది తయారు చేయవచ్చంటే కేవలం 24 గంటల్లోనే ఎంతటి వ్యక్తినైనా సరే మన చుట్టూ తిరిగేలా మనం మార్చుకోవచ్చండి. అలాగే ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ 100% గ్యారంటీగా 100% గ్యారంటీగా మీకున్న సమస్యలను దూరం అనేది చేయడం అయితే జరుగుతుందండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే శాశ్వత పరిష్కారం అనేది 100% గ్యారంటీగా అనేది ఇవ్వడం జరుగుతుందండి. ధన్యవాదాలు.